కూడా కుదరలేదు.
హ్మ్.
ఒక దాన్ని ఏమంటారంటే తనకి తాను డిప్రెషన్లో ఉన్నాడు ఆయన.
హ్మ్.
తనని తాను డిగ్రేడ్ చేసుకున్నాడు రెండు రెండు చోట్ల ఓడిపోవడంతో. ఆ రోజు నుంచి తనలో తనకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో నుంచి వచ్చినటువంటిది ఎవరో తనని కాపాడాలి.
హ్మ్.
అదే సందర్భంలో పబ్లిక్తో మాట్లాడేటప్పుడు చంద్రబాబు నేను కాపాడుతున్నా, తెలుగుదేశాన్ని నేను కాపాడుతున్నా లాంటిది మాట్లాడుతుంటాడు.
హ్మ్.
ఆ మొక్క చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్పడు.
అవును.
పవన్ కళ్యాణ్ చెప్పుకుని సంతృప్తి పడ్డం, అది కూడా కార్యకర్తలను సంతృప్తి పరచడం కోసం.
హ్మ్.
నిన్ను వేరే పార్టీని బలోపేతం చేయడం కోసం నువ్వెందుకు పార్టీ పెట్టడం?
అవును. హ్మ్.
బేసిక్గా నువ్వు పార్టీ పెట్టావంటే నిన్ను స్ట్రాంగ్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
నాకు చేత కాదు చంద్రబాబు నాయుడు అయితే చేయగలడు అనేటువంటి కాన్సెప్ట్ ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
రెండోది jagan గద్దె దించడం కోసమే నేను చేశాను. కొన్ని గద్దెని ఎప్పుడన్నా ఎక్కించావు నువ్వు?
హ్మ్.
నేను ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చాను, నా వల్ల అధికారంలోకి వచ్చిన వాళ్ళు నాకు తిరగబడుతున్నారు కాబట్టి నేను ఇట్లాగా చంద్రబాబుతో కలిసి వెళ్తున్నానంటే దానికి ఒక ధర్మం ఉంటుంది.
హ్మ్.
అట్లేం లేదు కదా. నువ్వు ఫస్ట్ నుంచి jagan రానియకూడదు అనుకున్నావు.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి రాకూడదు అనుకున్నావు, రెండు వేల పద్నాలుగులో రాకూడదు అనుకున్నావు, రెండు వేల పంతొమ్మిదిలో రాకూడదు అనుకున్నావు, రెండు వేల ఇరవై నాలుగులో రాకూడదు అనుకున్నావు.
హ్మ్. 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 హ్మ్.
భావసారూప్యత ఎక్కడ కుదిరింది వీళ్ళిద్దరి మధ్యన అంటే jagan అనేటువంటి వాడు అధికారంలోకి రానియకుండా ఉండాలి అన్నప్పుడు అదే భావసారూప్యత.
అసలు భావసారూప్యత ఎక్కడుంది ఫస్ట్ కు కుదిరిందా లేదా అన్నారు?
jagan అధికారంలోకి రానివ్వకుండా ఉండడం అనేది భావసారూప్యత.
అదొకటే ఆహ్, అంటే ఒక అ అజెండా వాళ్ళ
సైద్ధాంతిక భావసారూప్యత కాదు ఇది.
అదే. అదే. హ్మ్.
భావసారూప్యతలో రెండు రకాలు ఉంటుంది.
అవును. హ్మ్.
సైద్ధాంతిక భావసారూప్యత అయితే కనుక భారతీయ జనతా పార్టీను పవన్ కళ్యాణ్కి పనికొస్తుంది, తెలుగుదేశానికి పనికిరాదు మళ్ళీ అది భావసారూప్యత.
హ్మ్. టీడీపీ అదే. అవును. పనికిరాదు. ఆ రెండు కలవకూడదు. హ్మ్. హ్మ్.
అక్కడ భావసారూప్యత పరంగా ఇతనికి ఉంటుంది.
హ్మ్.
కానీ ఈ భావసారూప్యత కంటే కూడా ప్రాంతీయ
హ్మ్.